హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఓహో, తాగుతూ పోయిన పెళ్ళానికి బాధ చెప్పుకుంటూ ఉండావా బావా? ఉన్న పెళ్ళం వైపు కన్నెత్తైనా చూడవు, కానీ పోయిన పెళ్ళమంటే ఎంత ప్రేమ బావా నీకు. చిచి, ఏం చేసినా కూడా నీ మనసులో దాని స్థానం చెరిపి నా స్థానం పదిలం చేసుకోలేకపోతున్నాను అని మనసులో అనుకుని అతని దగ్గరికి వెళ్ళి తాగుతూ ఉన్న అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది రాజేశ్వరీదేవి. తన చెయ్యి ఎవరో గట్టిగా పట్టుకోవడంతో అటువైపు తిరిగి చూసి అక్కడ రాజేశ్వరీదేవి ఉండడంతో, వదులు రాజేశ్వరి అంటూ గట్టిగా అరిచాడు నరసింహారెడ్డి. అతని అరుపుకి కొంచెం భయం వేసినా కూడా ఆ భయాన్ని గుండెల్లోనే దాచుకుంటూ, ఏంది బావా ఇది? నువ్వేంది? నువ్వు చేస్తున్న పనేంది? అసలు నువ్వున్న పొజిషన్ ఏందో మర్చిపోయి చెయ్యవలసిన పనులన్నీ పక్కన పడేసి ఇట్టా తాగుతూ ఉండావేంది? ఎప్పుడూ లేనిది ఈ కొత్త అలవాటు ఇప్పుడు ఏంది? ఏమైనాది నీకు అంటూ అడిగింది రాజేశ్వరీదేవి. ఆమె అలా అడగడంతో ఆమె చేతిలో ఉన్న తన చేతిని ఫోర్సుగా వెనక్కి లాక్కుని, అవమానం రాజేశ్వరి, ఆ మాధవరావు మనవడు చేసిన అవమానం ఇది. ఆ కుటుంబాన్ని నేను ఉన్న ఈ ఏరియాలో అడుగు పెట్టకుండా చూడాలి అనుకున్నాను. కానీ ఆ సాంబాగాడు చేసిన ఒక్క పని వలన నేను అనుకున్న నా వాళ్ళ అందరి ముందు నా పరువు పోయినది. నా ముందే వాడు తగల్లా ఎగర వేసుకుంటూ వెళ్తూ ఉన్న సంఘటన యాదికి వస్తూ ఉంటే సచ్చిపోవాలనిపిస్తా ఉండాది పళ్ళు కొరుకుతూ చెప్పాడు నరసింహారెడ్డి. ఏంది బావా ఆ మాటలు? నువ్వు చచ్చిపోయేదేంది? నేను ఇదివరకు ఎప్పుడు చూడని ఈ పిరికితనం కొత్తగా నీలో కనబడతా ఉండాది బావా. అవును, నువ్వు సావడమేంది? సావకూడదు, సంపాలి. మోసం చేసి మన దగ్గర నుంచి ఆ కాంట్రాక్ట్ లాక్కుని మన గడ్డ మీద కాలు పెట్టబోతున్న ఆ మాధవరావు మనవణ్ణి కత్తికోకుండగా నరకాల. అప్పుడే అవమాన భారంతో దించుకున్న నీ తల సగర్వంగా పైకి ఎత్తగలవు. ఆ పని మానేసి ఇట్టా తాగుతూ ఇంట్లో కూర్చుంటే విజయం వాళ్ళదవుతాది.
అట్టా ఎప్పటికీ జరగకూడదు. అంత త్వరగా మనం ఓటమి అంగీకరించకూడదు. వాడు ఏ పని చేయడానికి వస్తున్నాడో ఆ పని పూర్తి కాకుండా అడుగడుగున అడ్డంకులు పెడుతూ అనుకున్న సమయానికి ఆ పని పూర్తి కాకుండా చేసి వాడి తల దించుకునేలా చెయ్యాలా. అప్పుడే నీకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకున్నట్లు అవుతాది బావా, కోపంతో ఊగిపోతూ అంది రాజేశ్వరీదేవి. ఆమె మాటలు అతనిపై చాలా ప్రభావం చూపించడంతో ఆలోచనలో పడ్డ నరసింహారెడ్డి 2 నిమిషాల తర్వాత, నువ్వు చెప్పినది 100కి 100 పాళ్ళు కరెక్ట్ రాజేశ్వరి. ఏ జనం ముందైతే వాడు నన్ను అవమానించినాడో ఆ జనం ముందే వాడి తల దించుకునే ఈడ నుండి పోయేలా చేస్తా, చూస్తా ఉండు అని అతను అనడంతో, శభాష్ బావా, అది నరసింహారెడ్డి అంటే. నీ పవర్ ఏందో ఆ పిల్ల నాయాలకి చూపించు. నీ ముందు ఊపిన తోకని కత్తిరించి ఈడ నుంచి పంపించు అంటూ అతన్ని మరింత ఎగదోస్తూ అంది రాజేశ్వరి. అట్నే రేపొద్దుగాలే వాడి ఈడకు వస్తా ఉండాడు. వచ్చిన వాడికి అతిథి మర్యాదలంటే ఎట్టా ఉండాదో చూపించాలి. సాంబాని సిద్ధంగా ఉండమని చెప్పు అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. ఆ మాటకి కళ్ళలో నీళ్లు తిరగగా, ఇంకా ఏడా సాంబా బావా, నీకు జరిగిన అవమానం భరించలేక వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రస్తుతం ప్రాణాలతో పోరాడుతూ హాస్పిటల్లో పడుండాడు అంటూ ముక్కు చీదుతూ చెప్పింది రాజేశ్వరి. ఆ మాటకి షాక్ అయ్యి, ఏంది నువ్వనేది రాజేశ్వరి, సాంబ ఆత్మహత్య చేసుకోవడం ఏంది? కొంచెం కంగారుగా అడిగాడు నరసింహారెడ్డి. అవును బాబా, వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. అసలు ఆ రోజు వీడియోలో జరిగినది ఏది నిజం కాదు బావా. ఆ పోరి ఎవరో వీడికి మత్తు మంది ఇచ్చి వాడితో అట్టా మాట్లాడేలా చేసినది. దాని గురించి ఎంక్వైరీ చేస్తే ఇదంతా చేసినది ఆ మాధవరావు మనవడని తెలిసినది. నువ్వేమో ఆ విషయం తెలుసుకోకుండా వాడి మీద మండిపడ్డావు. తన దేవుడు అనుకున్న తన బావ తనని అర్థం చేసుకోలేదు అన్న బాధ, తన వల్లనే నీకు అంత అవమానం జరిగింది అన్న వేదనతో వాడు ఎంత పని చేస్తూ ఉండాడు ఎక్కిళ్ళు పెడుతూ అంది రాజేశ్వరిదేవి. ఆమె అంత నిజాయితీని నటిస్తూ చెప్పడంతో అదంతా నిజమేనని నమ్మేశాడు నరసింహారెడ్డి. ఎంత తప్పు జరిగిపోయినది రాజేశ్వరి, ముందు వాడికి ఎట్టా ఉండాదో ఏటో చూసి వద్దాం పదా అంటూ అక్కడి నుంచి కంగారుగా బయటకు వెళ్ళాడు అతను.
తమ్ముడి విషయంలో అతన్ని మనసుని సక్సెస్ఫుల్ గా మార్చేసినందుకు వంకరగా నవ్వుకుని అతని వెనక నడిచింది ఆమె. కర్నూలు వెళ్ళాలి అంటే గుండెల్లో చాలా భయంగా ఉండడంతో కంటి మీద కునుకురాక చీకటితో సావాసం చేస్తూ ఆలోచన సముద్రంలో మునిగిపోతూ ఉన్న శశికకి ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదు. తాతయ్యకి మాట ఇచ్చి ఇప్పుడు వెళ్ళను అంటే ఆయన ఒప్పుకోరు. అలా అని వెళితే ఆ రాక్షసుల కంట ఖచ్చితంగా పడతాను. వాళ్ళు కనుక నన్ను చూస్తే ఈసారి అంత ఈజీగా వదలరు. ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉన్న ఆమెకి మాధవరావు మాటలు గుర్తొచ్చాయి. అవును, నా టెన్షన్లో పడిపోయి తాతయ్య మాటలు నేను సరిగ్గా పట్టించుకోలేదు. కానీ తాతయ్య ఎందుకు నాన్న పేరు విన్న వెంటనే అంత పడిపోయారు? అసలు ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్యన? అయినా ఇక్కడ ముంబైలో ఉన్న తాతయ్యకి అక్కడెక్కడో కర్నూలులో ఉంటున్న నాన్నకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? వీళ్ళ మధ్యన ఎంత శత్రుత్వం ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంది ఆమె. ఎంత ఆలోచించినా కూడా ఆమెకి ఏమీ అర్థం కాకపోవడంతో ఇలా లాభం లేదు, కానీ ఈ విషయం గురించి ఒక క్లారిటీ వస్తేనే కానీ నాకు ఈ తలపోటు తగ్గదు. దీని గురించి ఎవరినో ఒకరిని అడిగి తెలుసుకోవాలి అని మనసులో అనుకున్న శశిక ఆ గది దాటి బయటికి వచ్చింది. నిద్రలో అటూ ఇటూ కదులుతూ తన పక్కనే ఉన్న మనిషి మీద చెయ్యి వేసింది కాత్యాయని. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో ఆ చెయ్యి కొంచెం కిందకి పడిపోగా అదిరిపడి కళ్ళు తెరిచింది. అక్కడ ఉండవలసిన గిరిధర్ ఆమెకి కనిపించలేదు. దాంతో అయోమయంగా గది మొత్తం చూసి, ఎక్కడి మనిషి, ఇంత లేట్ నైట్ ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ ఆ గది దాటి బయటికి వచ్చిన ఆమెకి తన గది ముందు నిలబడి ఎదురుగా ఉన్న గది వైపు క్యూరియాసిటీగా చూస్తూ కనిపించింది వనజ. ఆమెని ఆ సమయంలో అక్కడ చూసి, ఇదేంటి అర్ధరాత్రి గుడ్లగూబలాగా ఇలా బయట నిలబడిందే కాకుండా ఏదో జరగకూడనిది జరిగిపోతుంది అన్నట్లు ఆ గది వైపు అలా చూస్తుంది అని మనసులో అనుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి, వనజ అంటూ ఆమె భుజం మీద చేయి వేసింది కాత్యాయని. ఆ చేతిని కొంచెం పక్కకు తీసేసి, ఒక్క నిమిషం ఉండు, సీను బాగుంది అంటూ ఆ గది వైపు కొంచెం సిగ్గుపడుతూ చూస్తూ ఉంది వనజ. ఏంటి సీనా అని అనుకుంటూ ఆమె ఏం చూస్తుందా అన్న అనుమానం రాగా అటుగా చూసిన ఆమెకి నిర్మలతో మాట్లాడుతూ ఉన్న గిరిధర్ కనిపించాడు. అతన్ని ఆ సమయంలో అక్కడ చూసిన కాత్యాయనికి ఒళ్ళు మండిపోగా, చెప్తా ఈ మనిషి పని అని అనుకుంటూ చీర కొంగును బొడ్లో దోపి అటువైపు వెళుతూ ఉన్న ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, ఆగు అక్క, ఎక్కడికి చీర కుచ్చుళ్ళు దోపి మరీ ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నావు? పాపం ఏదో ప్రేమ పక్షులు సరదాగా నాలుగు మాటలు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకొని మధ్యలో నేనంటూ ఒక దాన్ని ఉన్నాను అంటూ వెళ్ళి డిస్టర్బ్ చేయడం అంత అవసరమా? అడిగింది వనజ. అసలే మండిపోతూ ఉన్న కాత్యాయనికి ఆ ప్రశ్న మరింత మంటనే రేపడంతో లాగిపెట్టి ఆమె చెంప మీద ఒకటి గట్టిగా పీకి, వాళ్ళిద్దరు ప్రేమ పక్షులే అయ్యుండొచ్చు, కానీ అందులో ఉన్న ఒక పక్షి నా జత పక్షి, అది మర్చిపోకు అంటూ సీరియస్ గా చెప్పింది ఆమె. చెంప మీద చెయ్యి పెట్టుకుని ఏడుపు మొహంతో ఆమెను చూస్తూ, ఆ మాట కొట్టకుండా కూడా చెప్పొచ్చు కదా, వేళ్ళు అచ్చుపడిపోయేటట్లు మరి ఇంతలా కొట్టాలా అని అడిగింది వనజ. కదా, మర్చిపోయాను, నెక్స్ట్ టైం కొట్టకుండా చెప్పడానికి ప్రయత్నిస్తాను, కానీ ముందు వెళ్ళి ముదురు వయసులో కొత్తగా జత కట్టిన ఆ ప్రేమ పక్షుల సంగతి చూద్దాం పద అంటూ ఆమె చెయ్యి పట్టుకుని అటువైపు తీసుకువెళుతూ ఉంది కాత్యాయని. అప్పుడే వాళ్ళకి ఎదురుగా వాయు వేగంతో దూసుకువచ్చిన శశిక వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని, మీతో మాట్లాడే పనుంది, నాతో రండి అంటూ పక్కకు తీసుకువెళుతుంది. వసే వసే ఉండవే, అక్కడ నా మొగుడు చేజారిపోయేటట్లున్నాడు, వెళ్ళి వాళ్ళ సంగతి చూసి వస్తాను అని అంటూ శశిక చెయ్యి విడిపించుకుని వెనక్కి వెళుతుంది కాత్యాయని. అబ్బా ఏమీ పర్వాలేదత్తయ్య, ఆయన జారిపోకుండా ఎవరినైనా గట్టిగా పట్టుకునే ఏర్పాటు నేను చేస్తాను, కానీ మీరు రండి అంటూ మళ్ళీ ఆమె చేయి పట్టుకుని తనతో లాక్కు వెళుతుంది శశిక. వస్సి నీ దుంప తెగ, నా కొడుకుతో శుభ్రంగా కాపురం చేసుకోవే అంటే ఆ పని మానేసి నువ్వు నా కాపురంలో నిప్పులు పోసేటట్లు ఉన్నావు కదా అని తిడుతూ ఉన్నా కూడా ఆమె మాట ఏమాత్రం పట్టించుకోకుండా ఆమెను తనతో తీసుకువెళుతూ ఉంది శశిక. తన రూమ్ బాల్కనీలో నిలబడి, అబ్బా ఇంకా ఎంతసేపు ప్రవర్తిక, నిలబడి నిలబడి కాళ్ళు పీకేస్తున్నాయి, అసలు నువ్వు విన్నదంతా నిజమేనా అంటూ ప్రశ్నించింది అఖిల. 100% నిజం మమ్మీ, అది ఫోన్లో మాట్లాడడం నేను నా చెవులతో విన్నాను. ఇప్పుడు ఖచ్చితంగా అనీష బయటికి వెళుతుంది. అది కనుక అలా వెళితే అందరి ముందు దాన్ని దోషిని చేసి నిలబెట్టి ఈ ఇంటి నుండి బయటికి పంపించడానికి మనకు ఒక అవకాశం దొరుకుతుంది.
అని చెప్పింది ప్రవర్తిక. ఇదే మాట చెప్పి గంట నుంచి నన్ను ఇక్కడే బొమ్మలా నిలబెట్టావు. అది వస్తుంది అని ఎదురు చూసి చూసి నిద్ర నీరసం కలిసి నాకు వస్తున్నాయి. కానీ అది మాత్రం బయటికి రావడం లేదు అని అఖిల అంటూ ఉండగా మెయిన్ డోర్ తెరుచుకుని మెల్లిగా బయటికి అడుగుపెట్టిన అనీష ప్రవర్తికకి కనిపించింది. అదిగో మమ్మీ, నేను చెప్పానా అది బయటకు వెళుతుందని, అదిగో చూడు వెళుతుంది అంటూ ఆమెని అఖిలకి చూపించింది ప్రవర్తిక. దానితో అటువైపు చూసిన అఖిలకి దొంగలా మెల్లిగా చుట్టూ చూసుకుంటూ కంగారుగా బయటకు వెళుతున్న అనీష కనిపించింది. అది చూసి, నిజమే బేబీ, నువ్వు చెప్పినట్లే అది బయటకు వెళుతుంది. కానీ ఈ సమయంలో అది ఎక్కడికి వెళుతుందంటావు అనుమానంగా అడిగింది ఆమె. ఆ విషయం నాకెలా తెలుస్తుంది మమ్మీ, అది ఎక్కడికి వెళితే మనకెందుకు గాని ఈ విషయాన్ని ఇంట్లో ఉన్న అందరికీ చెప్పి పెద్ద ఇష్యూ చేసి దాన్ని బయటికి గెంటేద్దాం పదా అంటూ కొంచెం ఆతృతగా ఆమె చెయ్యి పట్టుకుంది ప్రవర్తిక. ఆమె చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకుని, లేడికి లేచిందే పరుగు అన్నట్లు అంత తొందర పనికిరాదు బేబీ. అది బయటికి వెళుతుంది కరెక్టే, కానీ అది ఎక్కడికి వెళుతుంది అన్నది మనకు తెలియదు. ఆ విషయం తెలుసుకోకుండా ఈ విషయాన్ని అందరికీ చెప్తే దొంగ పైన సాక్ష్యాలు లేకుండా చీటింగ్ కేసు పెట్టినట్లు అవుతుంది. కాబట్టి ముందు నువ్వు దాన్ని ఫాలో అవ్వు, అది ఎక్కడికి వెళుతుందో తెలుసుకో, అది తప్పించుకునే వీలు లేకుండా తిరుగులేని సాక్ష్యాలను సంపాదించి తీసుకురా, అప్పుడు దాని సంగతి నేను చూస్తాను అంది అఖిల. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి, ఓకే మమ్మీ, నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఇప్పుడే వెళ్ళి అది ఎక్కడికి వెళుతుందో తెలుసుకోవడమే కాదు, అది కలుసుకునే రహస్య స్నేహితులను ఫోన్లో బంధించి మరీ తీసుకువచ్చి అందరి ముందు చూపిస్తాను అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిన ప్రవర్తిక అనీష వెనకే ఫాలో అవుతూ వచ్చింది. అలా కొంచెం దూరం నడిచాక తన ముందు వెళుతున్న అనీష ఆమెకి కనిపించలేదు. దాంతో కొంచెం కంగారు పడి, అదేంటి అది ఇటువైపే వచ్చింది కదా, మరి ఇక్కడెక్కడా లేదు, ఎటుపోయిందబ్బా అని అనుకుంటూ చుట్టుపక్కల చూస్తూ ఉన్న ఆమె తలపై ఎవరో గట్టిగా కర్రతో కొట్టారు. ఆ దెబ్బ కొంచెం గట్టిగా తగలడంతో అమ్మా అని అరుస్తూ అక్కడే స్పృహ తప్పి పడిపోయింది ప్రవర్తిక.
భుజం మీద కర్ర పెట్టుకుని వంకరగా నవ్వుతూ పడిపోయి ఉన్న ప్రవర్తకని చూసి, నన్నే ఫాలో చేస్తావా? నేను కూడా నీలా బ్రెయిన్లెస్ ఇడియట్ని అనుకుంటున్నావా? పిచ్చి మొహందానా, నువ్వు నా వెనక ఫాలో అవ్వడం నేను ముందే గమనించానే. నా పని పూర్తి చేసుకుని వచ్చే వరకు నువ్విక్కడే పడి ఉండు, ఆ తర్వాత హాస్పిటల్లో నేనే పడేస్తా అని చెప్పి ఆ కర్ర పక్కకి విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనీషా. ఫోన్లో రీల్స్ చూసి చూసి బోర్ కొట్టడంతో ఫోన్ పక్కన పడేసి పడుకుందాం అనుకుని ఆ ఫోన్ టేబుల్ పై పెడుతూ ఉన్న కావ్యకి అక్కడే ఖాళీగా ఉన్న వాటర్ బాటిల్ కనిపించింది. అబ్బా, వాటర్ పెట్టుకోలేదా? ఇప్పుడు ఈ వాటర్ కోసం అంత దూరం నడవాలి, చిచ్చి అనుకుంటూ బద్ధకంగా బెడ్ దిగి కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వస్తూ ఉన్న కావ్య చూపు అనుకోకుండా రిషిక రూమ్ మీద పడింది. ఆ రూమ్ డోర్ కొంచెం ఓపెన్ అయి ఉండడంతో ఆ గదిలో లైట్ వెలుగుతున్నట్లు ఆమెకి కనిపించింది. టైం 11:30 అయినా కూడా పడుకోకుండా ఇదేం చేస్తుంది అని అనుకుంటూ మెల్లిగా గది వైపుకి వెళుతున్న ఆమెకి చిన్నగా రిషిక మాట్లాడుతున్న మాటలు వినిపించాయి. దానితో ఏదో అనుమానం రావడంతో ఈ టైంలో ఇది ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూ ఆ మాటలను చాలా జాగ్రత్తగా వింటూ అక్కడే నిలబడి ఉంది కావ్య. అవును మమ్మీ, ఇన్ని రోజులు నేను సాధించలేకపోయింది అక్క ఒక్క రోజులో సాధించింది. ఇంకా కొన్ని రోజుల్లో మనం అనుకున్న పని అనుకున్నట్లు అయిపోతుంది. అక్క ఎలా అయినా సరే ఆ మాధవరావు ఆస్తిని మొత్తం తన పేరు మీద మార్చుకుని వాళ్ళందరినీ నడి రోడ్డు మీదకి తీసుకువచ్చేస్తుంది సంతోషంగా చెప్పింది రిషిక. ఆ మాట విన్న కావ్యకి గుండెల్లో రాయపడింది. అంటే నేను అనుకున్నది అంతా నిజమే అన్నమాట. ఆ శశిక కావాలనే విహాన్ జీవితంలోకి వచ్చిందనమాట అని అనుకుంటూ మరింత తీక్షణంగా రిషిక మాటలు వింటుంది ఆమె. నిన్నటి వరకు అక్క మీద ఎక్కడో ఉన్న అనుమానం నిన్న అక్క చేసిన పనికి మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. కావాలని తనే డ్రెస్ సైజ్ మార్చి తనకి సూట్ అయ్యేటట్లు స్టిచ్ చేసి ఆఖరి నిమిషంలో తనే మోడల్గా ఆ డ్రెస్ వేసుకుని ప్రెజెంట్ చేయడంతో ఆ విహాన్ పూర్తిగా ఫ్లాట్ అయిపోయాడు. వాళ్ళకి తెలియకుండానే జడ్జెస్ ని కొనేసి ప్రాజెక్ట్ వాళ్ళకే వచ్చేలా చేయడం వలన అక్క మీద వాళ్ళందరికీ పూర్తి నమ్మకం వచ్చేసింది ఉత్సాహంగా చెప్పింది రిషిక.
ఆ మాటలన్నీ వింటున్న కావ్యకి వారిపై అసహ్యం మరింత పెరిగిపోతూ ఉంది. ఆస్తి కోసం మనుషులు మరీ ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? విహాన్ తనకి తాళి కట్టిన భర్త అని కానీ, ఆ కుటుంబం తనది అని కానీ ఏమాత్రం ఎథిక్స్ లేకుండా శశిక మరీ ఇంత నీచంగా ప్రవర్తిస్తుందా? వెంటనే ఈ విషయం విహాన్కి చెప్పి వీళ్ళందరికీ బుద్ధి వచ్చేలా చేయమనాలి అని మనసులో అనుకుంటూ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కావ్య. వారకంట ఆమెని గమనిస్తూ ఉన్న రిషిక ఆమె అలా వెళ్ళగానే చేతిలో ఉన్న ఫోన్ పక్కన పడేసి వంకరగా నవ్వుకుంది. ఒసే శశిక, అక్కడ మా అమ్మ చేతి నుండి తప్పించుకుని ఇక్కడ సెటిల్ అయిపోతే మేము కనిపెట్టలేము అనుకున్నావా? నీకు ఎంత ధైర్యం ఉంటే నేను ఇష్టపడిన మనిషి పక్కన నిలబడి సాహసం చేస్తావు? ఇప్పుడు చూడు, ఎవరైతే నీకు ఆశ్రయం ఇచ్చారో ఇప్పుడు వాళ్ళే నిన్ను మెడ పట్టుకుని నడి రోడ్డు మీదకి తోస్తారు. నువ్వు అనుకుంటున్నట్లు ఆ విహాన్ మనిషి కాదు, రాక్షసుడు. అతని విషయంలో ఏదైనా తేడా జరిగింది అని తెలిసిందో వాడంత మూర్ఖుడు మరొకడుండడు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. రిషికకి నిజం ఎలా తెలిసిందో అన్న డౌట్ మీకు వచ్చింది కదా ఫ్రెండ్స్. అయితే ఒక గంట ముందు ఏం జరిగిందో నేను చెప్తాను, మీరు వినండి. ఆఫీస్ నుంచి వచ్చిన కావ్య ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్కి వెళ్ళింది. తన గదిలో కూర్చుని విహాన్ గురించి ఆలోచిస్తూ ఉంది రిషిక. అసలు నేను ఏం చేసినా నువ్వు పడవేంట్రా బాబు, నిన్ను నా ప్రేమలో ఎలా పడేయాలి అని అనుకుంటున్న ఆమెకి ఏ ఐడియాలు రాకపోవడంతో నేను సొంతంగా వేసుకున్న ప్లాన్స్ అన్నీ వరుసగా బెడిసి కొడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఈ ఒక్కసారికి కావ్యని సలహా అడిగితే బాగుంటుంది. ఈ విషయంలో సీనియర్ కదా, పైగా విహాన్ ప్రేమలో ఎక్స్పీరియన్స్తో మంచి సలహాలు ఇస్తుందేమో అని అనుకున్న ఆమె కావ్య రూమ్లోకి వెళ్ళి చూడగా రూమ్లో ఆమె లేదు. వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ వినిపిస్తుంది. ఓ, ఫ్రెష్ అవుతున్నట్లుంది, మళ్ళీ వద్దాంలే అని అనుకుని వెనక్కి తిరిగి రిషిక వెళ్ళిపోతూ ఉండగా కావ్య ఫోన్ రింగ్ అయ్యింది. ఆ కాల్ చేసింది ఎవరు? ఆ కాల్ రిషిక లిఫ్ట్ చేసిందా? లిఫ్ట్ చేయడం వల్లే రిషికకి నిజం తెలిసిందా? ఇప్పుడు శశిక విహాన్ దగ్గర ఉందని రిషికకి తెలిసిపోయింది. మరి నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.